అన్న, మీరు ఆనే ఉండకాకండి, అటు ఇటు జరగండి. మీరు హిమాలయ పర్వతాలు ఉన్నట్టు ఆనే.
ఎవరు వచ్చిన వాళ్ళు రమ్మన్నారు. అక్క తొందర రండి.
పీవీ నరసింహారావు గారు అమర్ హై, అమర్ హై, అమర్ హై, అమర్ హై.
అక్క అయ్యింది. కొన్ని వేస్తారు, కొన్ని.
ఓకేనా?
ఓకే.
ఒక్క ఫోటో రాలేదు.
16 సంవత్సరాలు ఈయన గతంలో ముఖ్యమంత్రినే గుర్తురాలి పాపం. గతం పాత మన Telugu దేశ ప్రధాని, ఇక్కడ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నాడు, అప్పుడు గుర్తురాలే. జిహెచ్ఎంసీ ఎన్నికల ముందు మాత్రం రాష్ట్ర ముఖ్యమంత్రి kcr గారికి పీవీ నరసింహరావు గుర్తొచ్చింది. ప్రేమ ఒలగవచ్చు బాగా. పీవీ నరసింహరావు అట్లా ఇట్లా అని చెప్పి గొప్పలు చెప్పాడు. శత జయంతి ఉత్సవాలు ఏ జరుగుతుంది? శత జయంతి ఉత్సవాలు హోర్డింగ్ కట్టుకున్నారు, పక్క కమిషన్ చంపారు. అంటే ఏడ చేస్తారు? దానికి ఒక కమిటీ చేసి దానికి ఒక చైర్మన్ పెట్టిండు. మళ్ళా ఎక్కడ కూడా శత జయంతి ఉత్సవాల పేరుతోనే కోట్ల రూపాయలు జేబులు నింపుకున్నాడు తప్ప, హోర్డింగ్లు పెట్టిండు తప్ప, ఎక్కడ కూడా కనీసం కార్యక్రమం చేసిన పాపాన పోలే. ఇవి జిహెచ్ఎంసీ ఎన్నికల కదా ఓట్లు పొందాలి, జిమ్మిక్కులతో ఓట్లు పొందాలి, మోసపూరితమైన విధానంతో, అబద్ధాలతోని, దగుల్బాజీ వేషాలతోని, బట్టెబాజీ వేషాలతోని ఓట్లు పొందాలని చెప్పి రాష్ట్ర ముఖ్యమంత్రి పన్నాగం నేడు. మళ్ళీ ఎన్నికలు అయిపోయినా లాపత్త లేకుండా వేడిగా. మరి వాళ్ళ కనీసం అంత బిజీ ఏముందో మరి ముఖ్యమంత్రికి, అంత షెడ్యూల్ ఏముందో మరి షెడ్యూల్ అని బయట పెట్టారు పాపం. ఇవాళ ఎంత బిజీ ఉండే ఎక్కడ ఏముండో, ఏడు తిరుగుతాడు, ఫామ్ హౌస్ ఉన్నాడా, ప్రగతి భవన్ ఉన్నాడా, ఎక్కడ పర్యటిస్తాడు, ఎక్కడ ప్రజల గురించి పట్టించుకుంటాడు, ఎక్కడ ప్రజా సమస్య గురించి చర్చిస్తాడు, Telangana రాష్ట్ర అభివృద్ధికి ఏమి ఇవ్వాల ప్లాన్ చేస్తున్నాడో ఒక్కసారి ముఖ్యమంత్రి షెడ్యూల్ బహిర్గతం చేస్తే ఆయన బిజీ అని తెలుసుకుంటారు Telangana రాష్ట్ర ప్రజలు. ఇలా ఎందుకు రాలే రాష్ట్ర ముఖ్యమంత్రి? అంత బిజీ ఏముంది అలా? మీరే కదా శత జయంతి ఉత్సవాలు జరపడం బ్రహ్మాండంగా, 3 వాక్యాలు బ్రహ్మాండంగా, అద్భుతంగా, 100%. ఈ 3 పక్కా వాడతాడు, కానీ పక్కా ఏం చేయడు.
అంటే పూర్తిగా పీవీ నరసింహారావు గారిని అవమానపరచడమే. నువ్వు చేయకు, ఎవడు చేయకుండా ఎవడు పట్టించుకోడు. అసలు నేను ఎవడు పట్టించుకోకు అసలు. నువ్వు చేస్తా అని చెప్పించి, అబద్ధాలు చెప్పించి, అబద్ధాలు చెప్పి ప్రజలను నమ్మించి జిహెచ్ఎంసీ ఎన్నికల్లో ఓట్లు పొందే ప్రయత్నం చేసి అయినా నమ్మలేదు ఎవడు, నీకు ఎవడు ఓట్లు వేయలే. చేసి మళ్ళీ కనీసం అంత గొప్ప వ్యక్తి నువ్వే చెప్తే స్ఫూర్తి ప్రదాత అంటివి, నువ్వే సంస్కరణ తీసుకొచ్చాడు, Telugu వాళ్ళు ఎవరు మర్చిపోవద్దు, ఆయన మర్చిపోతే మూర్ఖులే అని చెప్పి అన్నీ చెప్తేవి, భాషను బ్రహ్మాండంగా భాషను ఇస్తేవి, ఏడవోతావి ఇవాళ అంత బిజీ ఏముంది నీకు? ఇక్కడనే ఇదే ప్లేస్లో ఇచ్చాడు. మరి ఆ